Hello hi friends, welcome back to my YouTube channel. Darshan అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. వస్తున్న దర్శన్ని శరణ్య గుమ్మం దగ్గరే ఆగండి ఆగండి అని గుమ్మడికాయ తీసుకుని వస్తుంది. దర్శన్ ఏంటి గుమ్మడికాయ, నేను తినాలా ఏంటి అని అంటాడు. ఆ మాటలకు శరణ్య ఏం కాదండి, మీరు ఆఫీస్ నుంచి వస్తున్నారు కదా, అక్కడ ఉన్న అమ్మాయిలు మరియు మరియు రోడ్డు మీద ఆంటీలు కూడా మీ వైపు చూస్తారుగా, మీకు దిష్టి తగలకుండా ఉండడానికి ఈ దిష్టి తీస్తున్నాను అని అంటారు శరణ్య. ఆనంద్ అయితే తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. అనన్య ప్రెగ్నెన్స్ కాదని ఆనందకు డౌట్ వచ్చింది. అనన్య ఎందుకో అబద్ధం చెప్పి ఇంట్లో అందరినీ మోసం చేస్తుందని ఆనందకు డౌట్ రావడంతో తన ఫ్రెండ్ అయిన ఒక డాక్టర్ ఫోన్ చేసి విషయం చెప్పి ఇట్లా తెలుసుకోవాలని అనడంతో ఆనంద సరే నా డాక్టర్ అనన్యని తీసుకురమ్మని చెప్తుంది. ఈ విషయాన్ని శరణ్యకు చెప్పిన ఆనంద నాకెందుకు అనన్య మీద చాలా డౌట్గా ఉంది, తను ప్రెగ్నెన్స్ కాదేమో అని, అందుకే అని శరణ్యకు ఒక మత్తు ఇచ్చిన ఒక టవల్ లాంటిది ఇచ్చి తనకి స్మెల్ పీల్చి హాస్పిటల్కి తీసుకెళ్దామని అనడంతో శరణ్య ఒప్పుకొని తన అక్కైన అనన్యకు మత్తు మందు టవలు తన స్మెల్ ముక్కు వాసన పీల్చుకోమని ముక్కు దగ్గర పెడుతుంది. అనన్య ఏం తెలియక ముక్కు దగ్గర పెట్టడంతో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అక్కడ టెస్ట్ చేసిన డాక్టర్ అనన్య ప్రెగ్నెన్సీ కాదని చెప్పడంతో శరణ్య ఆనంద చాలా దిగ్భ్రాంతికి గురవుతారు. తనని మోసం చేస్తుందని ఆనంద.